ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా పేద ప్రజల సొంతింటి కలను కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుంది అని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ తెలియజేశారు. గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో నిర్మించిన గృహ ప్రవేశాల కార్యక్రమంలో MP Udaya Srinivas, D C C B bank chairman Tummala Ramaswamy, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, పిఠాపురం నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ గండి కొండలరావు హాజరయ్యారు. లబ్ధిదారులకు ఎంపీ ఉదయ శ్రీనివాస్ చేతుల మీదుగా హౌసింగ్ పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని వివరించారు. గ్రామంలో ఉన్న చెత్త సమస్యను గ్రామస్తులు ఎంపీ ఉదయ శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్లగా పరిశీలించిన ఆయన తక్షణం రోడ్డు పక్కన ఉన్న చెత్తను తొలగించాలని స్థానిక అధికారులకు ఆదేశం జారీ చేశారు.
ప్రజలకు కూడా కోరేది ఏంటంటే పట్టుకొచ్చి ఇక్కడ మళ్ళీ పడేయకండి మీరందరూ. ఇది ఎవరో వేస్తే వచ్చింది కాదు, మనం పడేస్తే ఏర్పడ్డ చెత్త అది. సో ఇప్పుడు ప్రస్తుతానికి అయితే క్లీన్ చేయించేస్తున్నాం. ఎంత దీని తర్వాత మళ్ళీ ఇక్కడ వేయొద్దని ప్రజలకు కూడా కోరుతున్నాం. పిఎంఏవై ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో రాష్ట్ర వ్యాప్తంగా గృహప్రవేశం కార్యక్రమంలో నేను, అలాగే మా జిల్లా అధ్యక్షులు వైసీపీ చైర్మన్ గారు తుమ్మల బాబు గారు, అలాగే పెండెం గారు, ఎక్స్ ఎమ్మెల్యే పెండెం గారు, గ్రామానికి జనసేన నాయకులు సీనియర్ నాయకులు జ్యోతుల శ్రీనివాస్ గారు ఇందులో పాల్గొనడం జరిగింది. జనసేన నాయకులు మొత్తం కూటమి నాయకులందరం కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ప్రోగ్రామ్ చాలా బాగా జరిగింది. గృహప్రవేశం చేసాం, చాలా ఆనందంగా ఉంది. వాళ్ళకి చీర కూడా ఇవ్వడం జరిగింది. సో వస్తున్నప్పుడు వెళ్ళే వెళ్ళే దారి, అలాగే డంపింగ్ యార్డ్ ఎన్నో రోజుల నుంచి, అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఇలాగే ఉండిపోయిన డంపింగ్ యార్డ్ని ఇమీడియట్లీ ఇక్కడ ఉన్న అధికారులకి చెప్పడం జరిగింది, దీన్ని క్లీన్ చేయమని చెప్పి. సో ఇక్కడ ప్రజలకు మొత్తం అందరూ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు. సో డెఫినెట్లీ దృష్టికి రాగానే కూటమి ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది అనటానికి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో అతిరాగా అధికార యంత్రాంగం కూడా ఎలాగ రెస్పాండ్ అవుతుంది అన్నదానికి ఈరోజు పిఎంఏవై ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో రాష్ట్ర వ్యాప్తంగా గృహప్రవేశం కార్యక్రమంలో నేను, అలాగే మా జిల్లా అధ్యక్షులు వైసీపీ చైర్మన్ గారు తుమ్మల బాబు గారు, అలాగే పెండెం గారు, ఎక్స్ ఎమ్మెల్యే పెండెం గారు, గ్రామానికి జనసేన నాయకులు సీనియర్ నాయకులు జ్యోతుల శ్రీనివాస్ గారు ఇందులో పాల్గొనడం జరిగింది. జనసేన నాయకులు మొత్తం కూటమి నాయకులందరం కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ప్రోగ్రామ్ చాలా బాగా జరిగింది. గృహప్రవేశం చేసాం, చాలా ఆనందంగా ఉంది. వాళ్ళకి చీర కూడా ఇవ్వడం జరిగింది. సో వస్తున్నప్పుడు వెళ్ళే వెళ్ళే దారి, అలాగే ఈ డంపింగ్ యార్డ్ ఎన్నో రోజుల నుంచి, అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఇలాగే ఉండిపోయిన డంపింగ్ యార్డ్ని ఇమీడియట్లీ ఇక్కడ ఉన్న అధికారులకి చెప్పడం జరిగింది, దీన్ని క్లీన్ చేయమని చెప్పి. సో ఇక్కడ ప్రజలకు మొత్తం అందరూ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు. సో డెఫినెట్లీ దృష్టికి రాగానే కూటమి ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది అనటానికి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో అతిరాగా అధికార యంత్రాంగం కూడా ఎలాగ రెస్పాండ్ అవుతుంది అన్నదానికి నిదర్శనం ఇదే. ఇది ఎన్ని రోజుల నుంచి ఇది ఎన్ని రోజుల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నది, కానీ ఇమీడియట్లీ అది క్లియర్ చేయమని అయితే చెప్తున్నాం.